శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్నే. అంటే రామనామం యొక్క ప్రాముఖ్యత మనకి దీంట్లో తెలుస్తుంది. రామ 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 అని మూడు సార్లు ఉచ్చరిస్తే సహస్రనామం అంటే వెయ్యి సార్లు మనం ఉచ్చరించినట్టు మనకి అర్థమవుతుంది. మనం సినిమాలో చూస్తుంటాం, భాష ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే అంటారు. అలాగే మనం రాముల వారి నామాన్ని ఒక అది మనం నిరూపించలేం, కానీ రామ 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 అని మూడు సార్లు ఉచ్చరిస్తే వెయ్యి సార్లు ఎట్లా అవుతుందో మనం నిరూపించగలం. ఎలాగంటే రామ అనే పదాల్లో రా అనేది యా రా లావాలో రెండో అక్షరం, అలాగే మా అనేది పాప బాబా మాలో ఐదో అక్షరం. అంటే రామ అంటే రెండు ఇంటూ ఐదు పది, పది సార్లు ఉచ్చరించినట్టు ఒకసారి రామ అంటే. ఇంకోసారి రామ అంటే మళ్ళీ ఇంకో పది సార్లు అంటే పది ఇంటూ పది వంద. మూడోసారి ఇంకోసారి రామ అంటే వంద ఇంటూ పది వెయ్యి. అంటే రామ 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 అని మూడు సార్లు కనుక మనం ఉచ్చరించినట్టయితే వెయ్యి సార్లు రామనామాన్ని ఉచ్చరించిన దాంతో సమానం. అలాగే ఒక్కసారి రామనామం పలికితే విష్ణు సహస్రనామంతో సమానమని, అలాగే నూట ఎనిమిది సార్లు గాయత్రి మంత్రం జపిస్తే ఎంత ఫలితం వస్తుందో రామనామాన్ని ఒక్కసారి జపిస్తే చాలు అని చెప్పి పెద్దల యొక్క ఉవాచ. పార్వతీదేవి పరమేశ్వరుని నడుతుంది, స్వామి మీరు లయకారకులు కదా, ఎప్పుడు రామనామాన్ని ఉచ్చరిస్తుంటారు ఎందుకు అంటే శివకేశవులకు భేదం లేదు అని తెలియజెప్పడానికి లోకానికి నేను రామనామాన్ని ఉచ్చరిస్తూ ఉంటాను. శివుడికి కేశవుడికి భేదం లేదు, ఇద్దరూ సమానమే, భేదభావంతో చూడకూడదు అని ఉద్దేశంతో నేను ఎప్పుడూ రామనామాన్ని జపిస్తూ ఉంటాను అని చెప్పి పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తాడు.